వెనకాల కొండలు అయితే మీరు చూస్తుండొచ్చు, చాలా అందంగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలి బా? ఇటు ఒక దారి ఉంది, ఇటు ఒక దారి ఉంది.
ఈరోజు పళ్ళు కాదు కదన్నా, కొండలు మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి.
బాగున్నాయిరా, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా ఇవి. చూడండి, ఇదిగో అడవి కోడి గుడ్లు అయితే ఇలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా అడవి ప్రాంతంలోని ఈ సీజన్లో దొరికే Seasonal Fruits అయితే కొన్ని చూపిస్తాం. ఈత పళ్ళని, అలానే పిండి పళ్ళు, జర్రి పళ్ళు, వీటిని ముర్రి పళ్ళు అని కూడా పిలుస్తారు. ఈ పళ్ళు అయితే ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతుంటాయి. కొన్ని పళ్ళు అయితే ముందుగానే వస్తాయి, కొన్ని పళ్ళు రాలిపోతుంటాయి పండిపోయి. ఈరోజు మనకు ఎన్ని పళ్ళు దొరుకుతాయి అనేది చూద్దాం. గతసారి వీడియో కూడా చేసాం మన Araku Tribal Cultureలోని. కాకుంటే మనకి ఇది సీజన్ కాబట్టి మీకైతే చూపిద్దామని మేము ప్రతి సంవత్సరం వచ్చి తీసుకుంటుంటాం కదరా, అలా అని చెప్పి మీకైతే చూపిస్తున్నాం.
అవును,
మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం ఈ వీడియో అంతా కూడాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మేము చాలా ఎత్తులో ఉన్నాం, చుట్టుప్రక్కల అంతా కూడాను కొండలు అయితే కనిపిస్తుంటాయి, మంచిగా పచ్చగా కనిపిస్తుంటాయి. మాకైతే బాగా నచ్చింది ఇదే అనమాట. ఈ కొండపైన వచ్చిన తర్వాత చాలా ఇది ప్రశాంతంగా ఉంటుంది కదా.
చాలా బాగుంది బా, ప్రకృతి అంతా కూడాను చాలా బాగుంది,
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎండ మామూలుగా అయితే లేదు, విపరీతంగా ఎండ తీవ్రత అయితే ఉంది. మరి కాసేపట్లో వర్షం కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ యొక్క ప్రాంతంలోని. ప్రజెంట్ వచ్చి పావు తక్కువ ఒంటి గంట అట్లా కావస్తుంది టైం వచ్చి. వెనకాల కొండలు అయితే మీరు చూస్తుండొచ్చు, చాలా అందంగా కనిపిస్తుంటాయి, బ్లూ షేడ్లో అట్లా కనిపిస్తున్నాయి.
చాలా బాగున్నాయి బా. వెనకాల ఈరోజు ఎండ కాస్తుంది, అలానే మంచి నిన్న మొన్న ఫుల్గా వర్షాలు పడ్డాయి కదా, ఆ క్లియర్ క్లైమేట్ అనేది మంచిగా వచ్చింది ఈరోజు.
అవును, చాలా బాగుంది. చుట్టూరంతా చూడండి, మనం ఎక్కబోయేటువంటి కొండ అయితే ఇది. ఈ కొండ అయితే మనం ఎక్కాలి ఇప్పుడు.
చాలా పెద్ద కొండ అది.
ఈ చుట్టూరంతా కూడాను చాలా బాగుంటుంది.
ఆ పైకి ఆ పైకి వెళ్ళిన తర్వాత అటుపక్క లొకేషన్ ఇటుపక్క లొకేషన్ ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట.
కాదురా, నువ్వు ఏ కెమెరాలో వాడినా నీ మొహం ఎందుకు అట్లా ఇది వంకర తిరుగుతుంది అట్లాగా?
ఇట్లా
నీ వీడియోస్లలో కూడా అట్లా కనిపిస్తుంది ఇట్లాగా. ఎందుకు
అలవాటు అయిపోయింది బ్రో అది స్టార్టింగ్ నుంచి, ఇప్పటి నుంచి కాదు. లేదంటే మన వీడియోస్ ఒకసారి
అంటే అది ఆ ఫేస్ క్యామ్ అట్లా ప్రాబ్లం అనుకున్నాను, కానీ నీ దగ్గర ప్రాబ్లం ఉందన్నమాట.
అదే
ఇక్కడ ఒక మామిడి చెట్టు అయితే ఉంది, పళ్ళు అయితే రాలేదు, కాయలు కూడా కనిపించట్లేదు. ఈ చెట్టు అయితే చిన్న చెట్టే, ఒంటరి చెట్టు.
ఒంటరి చెట్టు.
మీరు ఇప్పుడు చూస్తున్న చెట్టు కన్నల్లో తేనె అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మీరు లాస్ట్ టైం చూసారు కదా మన ఛానల్లో తేనె ఏ విధంగా ఉందనేది. ఇట్లాంటి వాటిలో చాలా ఎక్కువ ఉంటుంది.
వర్షం పడుతుంది కదా బామర్ది, మంచిగా కనిపిస్తున్నాయి బామర్ది ఆకులు పచ్చగా.
ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలి బా? ఇటు ఒక దారి ఉంది, ఇటు ఒక దారి ఉంది.
ఇలాగ వెళ్ళాలి బామర్ది, పైకి పైకి వెళ్ళాలి.
ఎటు? ఇటు నుంచా?
ఇలా
పదండి. మా బావేమో పళ్ళు తీసుకోవడం కోసం అని చెప్పి ఆ చిన్ని బుట్ట అయితే తీసుకొచ్చాడు. అది అట్లా నెత్తిపైన పెట్టుకొని నడిచేస్తున్నాడు బావ. చూడండి, ఇదిగో వెనకాల అయితే మామూలు అయితే ఉన్నారు వీళ్ళు. ఇదిగో
బామర్ది కూర్చుందాం బామర్ది, అలసిపోయాం, చాలా ఎక్కువగా ఎండ కాస్తుంది.
కాసేపు కూర్చుందామా?
కూర్చుందాం,
మనం ఈ ప్రాంతంలో చాలా సార్లు కూర్చున్నాం కదరా ఈ చెట్టు నీడలోనే. మనం కొత్తగా చేస్తున్నప్పుడు యూట్యూబ్ ఛానల్ అప్పుడైతే ఎక్కువ కూర్చుని వాళ్ళమి.
కూర్చో తమ్ముడు.
బావ నీకు ఒకటి తెలుసా, మన మీదేం కదా తాటిపూడి, ఇక్కడ నుంచి అది కనిపిస్తుంది చూడు ఎలా కనిపిస్తుందో. ఆ కొండల నడుమున తెల్లగా మంచిగా కనిపిస్తుంది అది
అవునరా, బాగా కనిపిస్తుంది. చుట్టూరంతా కూడా కొండలు, మధ్యలో ఒక దీపంలాగా, దీపకల్పంలాగా భలే కనిపిస్తుంది.
కదా, బాగా కనిపిస్తుంది. ఇంకా కొద్దిగా వర్షాలు ఇంకా ఎక్కువ అవుతాయి, ఈ కొండలు ఉన్నాయి కదా ఇటుపక్క, ఇటుపక్క అంతా కూడా వచ్చేస్తుంది ఇంకా గడ్డ మొత్తం పొంగి.
అవునవును.
అప్పుడే వర్షం వచ్చేలా కనబడుతుంది బా ఇది ఈరోజు.
అవునరా, అప్పుడే మబ్బు వస్తుంది.
ఒకసారి వెనక్కి చూడు, కొండలు ఏ విధంగా కనిపిస్తున్నాయో.
అబ్బా అద్భుతంగా కనిపిస్తున్నాయిరా.
బుర్రపాడు కదా,
కిందనైతే మన రాజు వాళ్ళ ఊరుంది. ఆ చుట్టూరంతా కూడాను కొండలే. అక్కడైతే మనం ఈదిన తాటిపూడి రిజర్వాయర్ అయితే ఉందన్నమాట. అదైతే కనిపిస్తుంటుంది. వెనకాల కొండలు చూడండి మబ్బుతో కూడి ఎట్లా కనిపిస్తున్నాయో, చాలా అందంగా కనిపిస్తుంటాయి.
చాలా మంచిగా ఉన్నాయి కదా బా.
ఇదిగో ఇక్కడైతే ఒక క్యాంపింగ్ వీడియో కూడా చేసాం ఈ కొండపైన. ఇదిగో ఈ కొండపైన మీరు ఇప్పుడు చూస్తున్న చాపర్ పైన చాలా మంచి క్యాంపింగ్ వీడియో అది కూడాను, అడ్వెంచర్ క్యాంపింగ్ లాంటిది అనమాట అది. కిందనైతే ఇంకా మనం తిరిగిన ఈ ప్లేసెస్, ఆ కొండలు, ఊర్లు అయితే కనిపిస్తున్నాయి. ఈ మొక్క పైన చూడండి ఫ్రూట్స్ అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇవి తినే ఫ్రూట్స్ కాదో మాకైతే తెలియదు. దీనిపైన ఒక ఈగ అయితే ఉందన్నమాట, ఒక కీటకం, ఈగ కాదు కీటకం, పచ్చగా ఉంది అది, ఎగిరిపోద్ది అనుకుంటా. ఇదిగో దానిపైన నీళ్ళు మచ్చలు కూడా ఉన్నాయి.
వర్షాలు పడ్డాయి కదా నిన్న మొన్న, మంచిగా ఈ యొక్క కొండల్లో ఉన్న ప్రకృతి మాత్రం చాలా అందంగా మంచిగా కనిపిస్తుంది.
అవునవును, ఒకసారి చూడండి, ఇదంతా కూడా మంచిగా ఆస్వాదించండి. మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు మనకు.
ఇలా రా
ఆ ముందరే మళ్ళీ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఈత ఈ పళ్ళంతా కూడాను ఆ చెట్టు పైన చిన్నగా ఉన్నాయి, అది కూడా ఒకసారి చూద్దాం రండి. మనమైతే వచ్చేసాము ఈ కొండపైన. ఈరోజు మనం ఫ్రూట్స్ అయితే తీసుకోబోతున్నాం. చూడండి ఎంత మంచిగా ఉంది ఆ కొండ అంతా కూడాను ఎలా కనిపిస్తుందో, చుట్టుప్రక్కలంతా కూడాను కొండలే ఉన్నాయి. ఇక్కడైతే పళ్ళు అయితే లేవు. ఇదిగో ఇక్కడ పళ్ళు అయితే లేవు. మనం చూసిన ఈత చెట్టు అయితే ఇదే. ఈ యొక్క అడవి అంతా కూడాను ఈత చెట్లతోనే ఉంటుంది, పళ్ళు అయితే లేవు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మంచి పళ్ళు ఉన్నటువంటి ఆ చెట్ల పైన వెళ్ళి మనం అవైతే తీసుకుందాం.
బావ, మనం ఇప్పుడు సాహసం చేయాలి. కనిపిస్తున్న ముందర కొండపైకి అయితే వెళ్ళాలి ఇప్పుడు.
చాలా ఈ దూరంలో ఉంది కదరా.
చాలా నేరుగా ఉంది కదా.
చూడండి ఇదిగో ఈ కొండపైన ఇలా ఉంది. ఇదిగో
ఇదేరా కొండరెడ్డి బుర్జు.
ఈరోజు పళ్ళు కాదు కదన్నా, కొండలు మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి.
అదే కాదు తమ్ముడు, మేఘాలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి.
వీటిని చూసి వీటిని చూసి ఇట్లా ఉండిపోవడమే, ఇంకా చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఈరోజు అయితే.
మేఘాలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి తమ్ముడు.
ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు ఈత పళ్ళుతో అయితే స్టార్ట్ చేసేద్దాము. అన్నన తర్వాత నుంచి బావ అయితే అక్కడికి వెళ్తున్నారు. ఈ కిందనైతే ఉన్నాయి కొన్ని పళ్ళు పండిపోయి ఉన్నాయి. తీసుకుంటారా బా? రావాలి నేను కూడా.
ఉన్నాయి కానీ అంత జ్యూసీ జ్యూసీగా అయితే ఏం లేవురా.
లేవా?
పర్లేదు పర్లేదు బాగానే ఉండు బా, చూపిద్దాం.
వాటినే డ్రై ఫ్రూట్స్ అంటారు బ్రో.
డ్రై ఫ్రూట్సా? డ్రై ఫ్రూట్సా?
Dry fruits, dry dry
dry ఫ్రూట్సా అంటే చచ్చిపోయిన పళ్ళు.
ఎస్.
చూసారా ఇదిగో ఇలా ఉన్నాయి. ఇవి కాదు మనకు కావాల్సింది, ఇంకా గుత్తులు గుత్తులుగా ఇంకా మంచిగా ఉంటాయి. అవి ఈరోజు దొరుకుతాయో లేదో చూద్దాం. బావా ఏమైనా దొరికే అవకాశాలు ఉన్నాయా లేదా బా?
దొరుకుతాయి బామర్ది, నమ్మకం ఉంది.
ఆ నమ్మకం ఉంది కదా మనకు. సో ఓకే,
నమ్మకమేరా జీవితం.
మనకు మొదటగా దొరికిన ఈ ఫ్రూట్స్ అన్నీ కూడాను తినేలా, తిన్న తర్వాత అప్పుడు మనం సంపాదించుకోవాలా. సో సంపాదించిన తర్వాత మనం తినలేం అంతే కదరా.
ఆగు, నేను ఇక్కడ పెట్టి ఉన్నాను, ముందు తీస్తాను. కానీ
అందుకు తీసేస్తున్నావా? అదిరా.
నువ్వు ఆ డైలాగ్ అన్నావు, నేను అందుకు తీస్తాను.
వర్షాలు పడేటప్పుడు ఈ ఫ్రూట్స్ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఆ యొక్క దాంట్లో దాంట్లో రసం అంతా కూడా బయటికి కారినట్టు జిగటగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి పళ్ళు కూడా అలానే ఉన్నాయి. ఇదంతా కూడాను ఇదిగో ఈడి చేతిలో లేవు, బాలేవు. ఇప్పుడు మనం తిందాం. ఇదిగో ఈడు కూడా మనోడు తీసుకొచ్చాడు. ఇదిగో
నీకు ఎక్కువ అయ్యరా తేరా బా.
చాలా బాగున్నాయి. ఇప్పుడు తిందుమా?
నేను తినేసాను, ఇంకా నువ్వే తినాలి. తిని తినలే.
ఈ విత్తనాలు మాత్రం పెద్దగా ఉన్నాయి బా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
చాలా బాగుంటాయి. చిట్టితో పళ్ళు అంటారు వీటిని. మన వాళ్ళు చాలామంది అది కామెంట్స్లో పెట్టారు మాకు, వీటిని చిట్టితో పళ్ళు అంటారు బ్రో అని చెప్పి. ఎందుకంటే చిట్టిగా చిన్నగా ఉంటాయి ఈ మొక్కలన్నీ కూడా, దాంట్లో వచ్చే ఈ పళ్ళు అనమాట. సాధారణంగా ఈ చెట్లన్నీ కూడా చాలా పొడవుగా <clears throat> ఎత్తుకి ఉంటాయి, కానీ ఈ మొక్కలు అయితే చిన్నగా ఉంటాయి. మనం ఇట్లా అందుకోవచ్చు, నేల నుంచి తీసేసుకోవచ్చు. అవనుకోండి పైన వెళ్ళి తీసుకోవాలి, నిచ్చెన పెట్టి ఇట్లా ఒక సపోర్ట్ చేసి.
అవును, చాలా పెద్దగా ఉంటాయి. అక్కడ ఉండే ముళ్ళు కూడా చాలా షార్ప్గా పెద్దగా ఉంటాయి అవి.
ఈ పళ్ళు తీసుకునేటప్పుడు జిగటగా తయారైపోతుంటుంది చెయ్యి అంతా కూడాను. చక్కెరపాకం మనం ముట్టుకుంటే ఎట్లా అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది అనమాట. పద వెళ్దాం బాగా.
ఓకే రండి ముందుకెళ్దాం, ఇంకా ఉంటాయి.
ఎటువైపు మనం పైగా మా ముందరైతే పళ్ళు అయితే కనిపిస్తున్నాయి మాకు, కొన్ని అయితే కనిపిస్తున్నాయి, మరి ఎక్కువ అయితే లేవు.
పైకి వెళ్దాం బామర్ది, పైకి.
అక్కడైతే ఉన్నాయి. చిన్నర బావ కిందనైతే కొన్ని తీసుకుంటున్నాడు. మనం ఇప్పుడు అక్కడ వెళ్ళి మనం తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రారా అడవి.
పద కొండ.
ఈరోజు కొండ మాత్రం భలేగుంది, ఈరోజు చల్లగుంది.
అవునే,
ఆ గడ్డి ఇదంతా కూడాను, దానివల్ల ఈ పశువులు కూడా వచ్చి మా ఊరు పశువులు చక్కగా మేసేస్తున్నాయి ఈ గడ్డి అంతా కూడాను.
వాటికి కడుపు నిండా ఆహారం దొరుకుతుంది బా ఇక్కడ.
దానికి భయం పుట్టింది రాజుని చూసి,
ఈ నాకెందుకు చూసి భయం పుడుతుంది దానికి
అంటే నీ అవతారాన్ని చూసి భయపడ్డాయి బ్రో, అందుకే రా. ఇదేట్రా ఇక్కడ కింద ఇంత గెల్లుంది కానీ పళ్ళు అయితే లేవు.
బావా? ఏ ఉన్నట్టున్నాయి గురు,
ఏ రెండో మూడు ఉన్నాయి అంతే.
ఏ మూడు నాలుగు ఉన్నట్టున్నాయి.
మనం బిఫోర్ లాస్ట్ ఇయర్ చేసామమ్మా వీడియోలో, ఏం పండడం పండే ఇలా వాలిపోయినవన్నీ కూడా పండినవే ఉండే ఎప్పుడైతే.
బాబా బాబా బాబా, ఇలాంటి గెల్లలు గెల్లలు ఇంకా
ఈరోజైతే ఎక్కడో ఒకటో రెండు ఉన్నాయి అంతే.
చూడరు. అది ఆయిల్ పాకం ఇక్కడ పడిపోయింది నాది.
అది ఆయిల్ పాకం కాదురా, పక్షులు మలమూత్ర విసర్జన చేసి
అది తిరుగుతుందిరా, అది తిరుగుతుందిరా నిజంగా.
బావ అక్కడ వెళ్ళిపోతున్నాడు.
బా ఇందా బా
తినే నేను తినేది అది. బామర్ది ఉన్నాయి కిందనా, కోసేవా? మరీ ఎక్కువ లేవు అబ్బా ఈరోజు. ఓరే తమ్ముడు ఇవి కావురా, పండిన కావురా ఇవి. ఇవి వాడిపోయినాయి ఇవి, చూసారా ఇలా వాడిపోయి ఉన్నాయి. ఇవైతే మనకు పనికిరావు తినడానికి. ఇక్కడ మా జానిగడ అయితే ఉన్నాడు, ఆడు రావట్లేదు పిలిచిన కూడాను. జానీ రారా రా, వెళ్ళిపోతున్నాం. మా చిన్నరబాబు వచ్చి కిందన ఉన్నాడు, ఇదిగో చాలా కిందకు ఉన్నాడు. అలానే మన సురేష్ కూడాను కిందకున్నాడు. ఇదిగో వీళ్ళేమో చెరో దారి తీసుకొని వీళ్ళైతే తీసుకుంటున్నారు. మన రాజున లక్ష్మణ్ తమ్ముడు అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నారు మన జానిగాడితోని.
చిన్న రావాలి ఎటు కాసు వెళ్ళిపోయారు బా,
కిందకున్నారు వాళ్ళు.
దండయాత్ర చేస్తున్నారా?
మరి ఇక్కడ ఉన్నాయి రేవి, మంచివేం లేకుంటే ఏమైనా ఎండిపోయినవా?
అదే అదే నేను వీటికే చూసాను, మీరు
డ్రై ఫ్రూట్సా?
లేదు మంచిగానే ఉన్నా. లేదు లేదు మంచి ఫ్రూట్సే.
మంచి ఫ్రూట్సేనా?
తీసుకుందామా?
తీసుకో.
తాగుతావా?
ఇది ఎలా ఉందో తెలుసా? ఏసేలా అన్నట్టుంది, తాగుతావా అన్నట్టు.
అంటే గొంతులో సగం వాటర్ ఉండిపోయింది బ్రో.
ఎవరా కితకితలు ఎందుకు పెడతారు లేక తాగుతున్నప్పుడు? నీ మొహం పైన ఉమ్మేస్తాను నిజంగానే.
తాగుతున్నప్పుడు కితకితలు పెట్టాలి. Okay action. ఇంకెవరైనా తాగుతారా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా తాగుతారా వాటర్?
దీన్నే ఓవర్ యాక్షన్ అంటారు మరి. ఈ చెట్టు పైన చూడండి చాలా మంచిగా పండిపోయి ఉన్నాయి. ఇప్పటివరకు చూసిన వాటిలో ఇవి కొద్దిగా మంచిగా అనిపించాయి మాకైతే. చాలా బాగున్నాయి బా.
అవును బామర్ది, నూనె ఎలా కారుతుంది బామర్ది.
అవును, మొత్తం రసం రసంలా ఉంది.
చూడు బామర్ది, చేయి నిండా అంటుకొని పోయింది.
చూడు కెమెరాలో చూసారా ఎలా ఉంది?
మేము తీసుకున్న ఈత పళ్ళన్నీ కూడా ఇదిగో ఈ బుట్ట దగ్గర అయితే పెడుతున్నాం అనమాట. తీసుకొచ్చాం కదా అందులో.
చూసా
ఆహా
హిమాలయ పర్వతాల్లా కనిపిస్తున్నాయి రాజు.
భలేగున్నాయి కదా ఆ ప్రకృతి మాత్రము మామూలుగా లేదు.
చూడు, ఈరోజు మాకు విస్మయాన్ని కలిగించింది.
అంతే,
ఇదిగో చూడండి, ఇదిగో చుట్టుప్రక్కలంతా అందమైన కొండలే ఉంటాయి.
మరో ప్రపంచంలో ఉంది బా ఇదంతా కూడా.
ఇక్కడ ఇక్కడ ఇల్లు కట్టేస్తే బెటర్ ఏమో రాజు.
స్వాప్నిక జగత్తు, అజంత గుహల్లాగా.
గాలికి ఎత్తుకెళ్ళిపోద్ది ఇంకా, మామూలుగా ఉండదు. ఇంకా సూపర్ అంటే సూపర్ ప్రకృతి అంతా కూడాను.
ఇంత ఎత్తులో నుంచి తాటిపూడి డ్యామ్ అయితే ఇట్లా కనిపిస్తుంది చూడండి. ఇదిగో
గాలి చాలా ఎక్కువ ఉంది కదా అన్న.
చాలా ఎక్కువ ఉంది తమ్ముడు.
ఇప్పటి వరకు మేము తీసుకున్న పళ్ళు అయితే ఇవి ఈత పళ్ళు. ఇప్పుడు ఏం చేద్దామంటే రెండో వేటగా మొర్రి పళ్ళు అయితే తీసుకుందాం. మొర్రి పళ్ళు తీసుకున్న తర్వాత పిండి పళ్ళు అయినా దొరుకుతాయేమో మనం చూద్దాం. ఒకవేళ అవి ఉంటే మాత్రం మీకు చూపిస్తాం. ఇప్పుడు మనం మొర్రి పళ్ళు కోసం అని చెప్పి ఇంకో ప్రాంతానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు పదండి. మొర్రి పళ్ళు కోసం అని వెళ్ళే దారిలోని ఒక రకమైన పళ్ళు అయితే కనిపించాయి. వీటి పేర్లు అయితే మాకు తెలియదు కానీ పళ్ళు అయితే మాత్రం చాలా బాగుంటాయి, ఎర్రగా ఉంటాయి, చిన్న చిన్న.
నేను కూడా రానా బా తినడానికి హెల్ప్ చేస్తాను.
ఒరే కొన్ని ఉన్నాయి రాకరా. ఇదిగో ఇలా ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి.
అలాగే లగ్బా.
ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇందాక ఒకటి తినేసాను. ఇదిగో ఈ మొక్కలు అయితే ఇలా ఉంటాయి, ఇదిగో ఇలా ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను పేరు అంత కూడాను.
ఇంతకుముందు మనం ఎప్పుడైనా చూపించామా?
ఒకసారి చూపించాం ఏదో వీడియోలోని. ఇదిగో ఇప్పుడు తిందామా?
షార్ట్ వీడియోస్ చేసాం.
ఇవి దొరకడం చాలా అరుదు కానీ చాలా బాగుంటాయి.
రా బామర్ది, ఇక్కడ పిండి పళ్ళు రెండే రెండు ఉన్నాయి.
ఇది సీజనే కానీ వర్షాల వల్ల గాలి వల్ల మొత్తం రాలిపోయాయంట. బాగుంటాయి ఇవి, పిండి పిండిగా ఉంటాయి ఈ పళ్ళు అయితే కదా బా.
చూడు
ఇదిగో ఇందా ఇందా నీకు ఒకటి, ఆ కెమెరామెన్కి ఒకటి, నాకు ఒకటి.
తిను బామర్ది.
ఇందరు తమ్ముడు. ఇదిగో ఇప్పుడు తిందాం. చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇప్పుడే ఒక అడవి కోడి అయితే ఎగిరింది, పెద్ద కోడి అనమాట. ఇక్కడ ఏమైనా గుడ్లు ఏమైనా పెట్టుంటుందేమో చూద్దాం.
ఇక్కడ మారుతి, ఇక్కడ నుంచి ఇదిగో మారుతుంది.
ఇక్కడ ఇక్కడే ఇక్కడ నుంచి. ఓ అవునరా,
ఇదిగోరా ఈకలు కూడా ఉన్నాయి రే.
ఒరే ఇదిగురా తమ్ముడు చూడండి.
మంచిగా కట్టి ఉందిరా,
ఇదిగో అడవి కోడి గుడ్లు అయితే ఇలా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి బామర్ది?
మొత్తము ఆరు ఉన్నాయి బా.
మంచిగా కట్టి ఉంది బామర్ది గూడు.
అవును, గూడు అయితే ఈ విధంగా అయితే కట్టుంది, అది పొదుగుతుంది. మేమైతే దాన్ని టచ్ చేయట్లేదు అట్లా అని చెప్పి దాన్ని తీసుకోవట్లేదు, అట్లా అని విడిచిపెట్టేద్దాం. ఎందుకంటే ఒక ఆరు పిల్లలు వస్తే దాంట్లో నుంచి మనకు ఇంకా ఏదో ఏమంటారు అది అడవుల్లో మళ్ళీ అవి తిరుగుతుంటాయి అనమాట. మీరైతే కామెంట్స్లో పెడతా తెలుసు ఏంటంటే మీరు తీసుకున్నారు కదా బ్రో అంటారు, మేమైతే తీసుకోవట్లేదు నమ్మండి. అది అట్లనే విడిచిపెట్టేద్దాం. ఇప్పుడైతే మనం ఆ పళ్ళ కోసం అయితే వెళ్దాం.
బా ఇక్కడ కూడా పళ్ళు లేవు బా అంతగా.
ఇదిగో పడదోస్తుంది, పట్టుకో
తేలగిచ్చే ఉంటాయి మొత్తం అన్ని కిందకి రాలిపోతాయి ఇంకా.
పట్టుకో పట్టుకో.
ఇదిగో బా మరి దీని ముందర ఇటు పక్క అవే అవే ఇప్పటి వరకు వెతుకుతున్నాను నువ్వు.
ఇవేనా బా?
కొమ్మిరిగిపోయిందా?
ఇరిగిపోయిందండి.
కొమ్మ విరుచుడు అబ్బా.
ఏది ఎన్ని తీసుకున్నావు రాజు?
ఇదిగోబ్బా
బాగున్నాయిరా, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా ఇవి.
ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ ఈరోజు మాకు దొరికిన మర్రిపళ్ళు. మరీ ఎక్కువ కూడా దొరకలేదు, దొరకాల్సిందేమో కానీ ఈ వరుసల వలన కొన్ని గాలి వస్తుంది కదా, దాని వలన కొన్ని అయితే రాలిపోయాయి కిందకి. ఇవైతే మనం తినేసి ఇంటికి వెళ్ళిపోదాం బా. ఈరోజు అయితే మీకు ఒక నాలుగైదు రకాల పళ్ళు అయితే చూపిద్దాం అనుకున్నాం ఎక్కువ తీసుకొని, కానీ ఇది సీజన్ కాకపోవడమో లేకపోతే ఇంకేంటో తెలియట్లేదు. అంటే ఇదే సీజను కానీ ఆ పళ్ళు అయితే మాకు దొరకలేదన్నమాట. ఈ మొర్రి పళ్ళు కానీ, తర్వాత పిండి పళ్ళు కానీ, ఇంకా మీకు చిన్నగా రెడ్ కలర్లో చూపించాం కదా ఒక దాంట్లో, అవి కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఈ సీజన్లో అవి కూడా దొరకలేదు. ఈ వరుసల వలన కొద్దిగా ముందుగానే పండిపోయి గాలికి రాలిపోయి తెలియదు కానీ పళ్ళు.
వర్షాలు పడ్డాయి కదా రాజు, దానివల్ల రాలిపోయి ఉంటాయి నాకు తెలిసి.
అవునా, అదే ఉండొచ్చనా?
అందులో గాలి ఎక్కువ.
గాలి వర్షం వడగాలితో పడింది మొన్న.
మన ఊరు కాస్త ఎక్కువ గాలి ఇస్తుంది ఈరోజు, అందుకోసమే పండిన పళ్ళు కూడా రాలిపోతుంటాయి, ఉండట్లేదు.
అవును. చెట్లు కిందకి వెళ్తేనే మంచి పడిపోయి ఉన్నాయి, చెట్టు పైన మంచి పండిన పళ్ళు అయితే లేవు. అక్కడక్కడ మంచి కొన్ని కాయలు అయితే ఉన్నాయి అన్నమాట.
కాయలు అయితే ఉన్నాయి,
మాకైతే ఇవైతే కొద్దిగా పర్లేదు దొరికాయి ఇవి. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే తింటూనే తిరిగాము ఇవే ఎక్కువ. ఈ యొక్క మర్రి పళ్ళు అయితే బాగా దొరుకుతాయి అనుకున్నాం అవి కూడా కదన్నా, అవి కూడా అక్కడ దొరకలేదు.
దొరకలే దొరకలేదు. పిండి పళ్ళు కూడా దొరకలేదు.
పిండి పళ్ళు అక్కడ మూడు చూపించరమ్మా
మూడే.
మూడే.
ఆ ముర్రి పళ్ళు అయిపోయామో, ఇప్పుడు కొన్ని పండుతున్నాయి కదా.
అవి
మనం లాస్ట్ టైం వెళ్ళాం కదా ఇది,
అక్కడ ఈ వీడియో చేస్తూ వెళ్ళినప్పుడు ఇక్కడ గడ్డకి ఈ పళ్ళు అయితే మాకు చాలా ఇష్టం అనమాట.
అప్పుడు పండుండే అక్కడ.
ఇప్పుడైతే కొద్దిగా తక్కువ తింటున్నాము, చిన్నప్పుడైతే ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా కొండకి వెళ్ళిపోతాం అనమాట. మాకు ఊరి నుంచి కొండకి చాలా దగ్గరలోనే ఉంటుంది అనమాట ఈ కొండలన్నీ కూడాను. సో సాయంత్రం వేళ వచ్చి ఈ విధంగా వెళ్ళి తినేసి వస్తుంటాము. అలానే పశువులు కాసినప్పుడు కూడా ఎక్కువ తింటాం కదన్నా.
స్కూల్ మానేసి స్కూల్ మానేసి దీనికోసం
ఏది కొయ్యాలి
ఎక్కేసేవాళ్ళం
ఏది కొయ్యాలి, ఏది తినాలి, ఏది విడిచిపెట్టాలి అన్నట్టు ఉండే ఈరోజు ఇంతకు ముందు అయితే.
అప్పుడు.
ఇప్పుడు కొద్దిగా తగ్గాయి.
నేను కూడాను కొన్ని పళ్ళు అయితే తీసుకుంటాను. మన రాజు అయితే తినేసాడు మొత్తం, అయికొట్టేసాడు.
మామూలుగా ఉండదు.
ఆకలి రాజ్యం మొత్తం.
నా ఒక్కడికి ఆకలి కానీ కాదు, అందరికీ ఆకలిస్తుంది.
కొండంతా తిరిగి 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 మంచి
ఎన్ని కొండలు తిరిగాను తమ్ముడు.
ఒరు నా వెనక ఉన్నోడు కనిపించట్లేదురా. ఈరోజు ఈ పళ్ళు మాత్రం చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి పళ్ళన్నీ కూడాను. ఈ వేసవి వచ్చిందంటే చాలు ఈ పళ్ళ కోసం మా ఆరటం చూడాల భయంకరంగా. ఈ
పిండి పళ్ళు, ఈ పళ్ళు, తర్వాత మనకు మొరి పళ్ళు,
మీలో ఎంతమంది ఈ పళ్ళు తిన్నారనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. మాకైతే బాగా ఇష్టం. మీరు కూడా చిన్నప్పుడు తినే ఉంటారు అనుకుంటా. ఇట్లాంటి చిట్టీత పళ్ళు అయితే మీ ప్రాంతంలో దొరకవు, కానీ పొడవాటి చెట్లు ఉంటాయి కదా, ఈత చెట్లు, అట్లాంటి వాటిలో వచ్చి మీరు తిని ఉంటారు అనుకుంటున్నా. అరే ఈడేవాడు రేడు.
అక్షింతలు.
ఈరోజు మీకు ఒక మూడు రకాల పళ్ళు చూపిద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు మాకు రెండే దొరికాయి.
దసి బాగాలేదు.
ఈ పిండి పళ్ళు అయితే మాత్రం అసలు దొరికే దొరకలేదు.
ముర్రిపళ్ళు అయితే కొన్ని మళ్ళీ దొరికాయి, అవి కూడాను చాలా తక్కువ ఈ సీజన్, కానీ మనకు అవి దొరకకుండా ఏమైపోయో తెలియట్లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కామెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు నచ్చి ఉంటే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture and YouTube channel, అట్లానే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతాము. మా జానిగడ అయితే ఇక్కడ ఉన్నాడు, ఇదిగో ఈడైతే తినడు, ఇచ్చిన కూడాను, అందుకే ఇవ్వట్లేదు వీడికి. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. బాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.